హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 7వ తరగతి గొర్రె అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government second language Telugu. వర్షం వస్తే వర్షం వరిస్తే మనకు బురదగా ఉంటుంది. నీవు ఎప్పుడైనా బురదలో నడిచావా? అప్పుడు నీకేమో అనిపించింది, ఏమి అనిపించింది? ఇక్కడ వచ్చేసి వర్షం వస్తే బురదగా ఉంటుంది. నేను బురదలో నడిచాను. నడిచినప్పుడు జారుతుంది, మనకు వచ్చేసి చిరాగ్గా కాస్త ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి పాఠంలో గొర్రె గొర్రె బర్రె బర్రె వంటి ప్రాస పదాలు ఉన్నాయి. వాటిని గుర్తించి వాటిని క్రింద గీత గీయండి. ఇక్కడ చూడండి, మనకు కావలసినటువంటి ప్రాస పదాలు చాలా ఉన్నాయి. వాటిని అన్నింటినీ మనము అండర్లైన్ చేయండి. తర్వాత వచ్చేసి ఈ పదాలలో గీత గీసినటువంటి అక్షరాల్లోని తేడాను గుర్తిస్తూ చదవండి. ఊరు, జుర్రు, కరం, కర్ర, వరి, మర్రి. తర్వాత వచ్చేసి ఇక్కడ క్రింది పదాలని చదవండి. తొర్ర, జుర్రు, వజ్రం, చట్రం, కుర్రవాడు, తొర్రి, గుర్రం, చిత్రం, భద్రం, ఎర్ర గులాబీ, కిర్రు, తండ్రి, బక్రీద్, విగ్రహం, చిర్రగోనె, బర్రె, అగ్రం, వడ్రంగి, బుర్రకథ, ప్రపంచం. రాజు కర్రతో పామును కొట్టాడు. తల్లిదండ్రులు దైవంతో సమానము. గాంధీజీ విగ్రహానికి పూలమాల వేశాను. బొమ్మకు సంబంధించినటువంటి పదాన్ని గుర్తించి గోళము చుట్టండి. చక్రము, వక్రము. తర్వాత వచ్చేసి వజ్రం, వజ్రం, ఐస్ క్రీమ్, క్రమం, క్రమం, చక్రం, వడ్రంగి, ప్రజలు. ఇక్కడ వచ్చేసి చక్రం అనేటువంటి పదం వచ్చేసి బొమ్మ అనేటువంటిది ఎక్కడ ఉందనేటువంటి గుర్తించాలన్నమాట. సో చక్రం అనేటువంటిది లాస్ట్లో ఉంది. తర్వాత వచ్చేసి వజ్రం అనేటువంటి బొమ్మ దానికి తగ్గినట్టుగా దానికి గుర్తించండి. తర్వాత ఐస్ క్రీమ్కి తగినట్టుగా మీరు గుర్తించండి. తర్వాత వచ్చేసి క్రింది గుణింతాన్ని చదవండి. క్రింది గడిలో రా ఒత్తు గుణింతాన్ని చేర్చి రాయండి. రా, రా, రి, రి, రు, రు, రే, రే, రై, రో, రో, రౌ, రం, రహ. ఇక్కడ వచ్చేసి క్రింది పదాల్లో సరైనటువంటి అక్షరానికి ఒత్తు చేర్చి చదవండి. ఇక్కడ వచ్చేసి కర్ర, కర్ర, బుర్ర, మర్రి, ఎర్రని, తొర్ర, జెర్రి, గుర్రం, బుర్ర కథ. ఈ విధంగా తప్పుగా ఉన్నటువంటి వాటిని సరిచేసాము. తర్వాత వచ్చేసి క్రింది పదాలను ఉపయోగించే సొంత వాక్యాలు రాయండి. కర్ర, మా తాత కర్ర సహాయంతో నడుస్తాడు. మొహరం, మహమ్మదీయులు పండుగ మొహరము. చంద్రుడు వచ్చేసి చంద్రుడు, పౌర్ణమి రోజు చంద్రుడు పూర్తిగా కనిపిస్తాడు. విచిత్రం, ఆకాశం నుండి తోకచుక్కలు రాలినప్పుడు మనకు చాలా విచిత్రంగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కింది గేయాన్ని పొడిగించండి. మందారము ఎర్రన, మల్లెపూలు తెల్లన, బంతి పూలు పసుపు, ముద్ద మందారం ఎర్రన, దాసాని పూలు వచ్చేసి తెల్లన అని కూడా రాసుకోవచ్చు మనము. తర్వాత వచ్చేసి రోజా పూలు పసుపు, రోజా పూలు వచ్చేసి పసుపు, ఎరుపు, తెలుపు ఏదైనా సరే మీరు వచ్చేసి ఉపయోగించి రాయండి.